హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? ఈ రోజు టిఫిన్ ఏమేం చేశారు మీరు? నేనైతే ఇడ్లీ అయితే చేస్తున్నా, ఇంకా రెడీ అయితే కాలేదు, రెడీ చేస్తున్నా అనమాట. ఇంకా అమ్ములు వాళ్ళు లేకపోతే ఫ్రిడ్జ్ చేయించి ఇడ్లీ అయితే తినిపించాలి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే వాచ్ అవర్ అయితే పెరుగుతుంది. మీరు చూసి చిన్న లైక్ చేశారంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని నా చిన్న కోరిక అనమాట, ఓకేనా? మరి ఈ రోజైతే అమ్ములు లంచ్ బాక్స్లోకి అయితే బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. బీరకాయ పప్పు చేసి ఇంకా రెడీ చేసి అమ్ములు అయితే బడికి పంపించి మేమైతే ఈరోజు చేనుకి వెళ్తున్నాం. పత్తి చేను అయితే గడ్డి అయితే బాగా పెరిగిందనమాట. ఎందుకంటే 4 రోజుల నుంచి వాన అయితే ముసురు పట్టేసింది కదా, వాన ముసురుకి అయితే చాలా అంటే చాలా గడ్డి పెరిగింది. పత్తి చేను అయితే ఈరోజు గడ్డి అయితే పీకాలన్నమాట. ఈరోజు చేనుకి అయితే వెళ్తున్నాం, అందుకే తొందరగా అయితే లేసాను. ఇంకా అమ్ములు లంచ్ బాక్స్లోకి అయితే బీరకాయ పప్పు చేసి బడికి అయితే పంపించాలి ఫ్రెండ్స్, ఓకేనా? మరి బాయ్.